హలో అండి, welcome to my channel. ఈరోజు మనమైతే మహేశ్వరి ఫ్యాషన్స్ నుంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కలెక్షన్ అంతా కూడా మీరు గ్రాప్ చేయగలుగుతారనమాట. చాలా మంచి కలెక్షన్ ఉందండి. లెగ్గింగ్స్ మీదకి, జెగ్గింగ్స్ మీదకి కానీ, మనకి స్కర్ట్స్ మీదకి కానీ ఇలా రెగ్యులర్గా వేసుకునే టాప్స్ అయితే ఈరోజు చూపించబోతున్నాం అనమాట. చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేసి చూడండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే చూడొచ్చు అనమాట. ఇక మాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట ఈ షాప్లో. మీరు అవన్నీ కూడా ఫాలో అవ్వాలి అంటే రెగ్యులర్గా మన వీడియోస్ అయితే చూడాలన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi everyone, Sri Lakshmi White House shopping complex లో మహేశ్వరి ఫ్యాషన్స్ షాప్ అండి మనది. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి one thirty four, one thirty five. Western wear collections తో ఈ రోజు మీ ముందుకు వచ్చేసాను. వెస్టర్న్ వేర్ లో ఫార్మల్స్ తో మీ ముందుకు వచ్చేసాను. చెక్స్ లో మనకి ఫార్మల్ షర్ట్ చాలా బాగుంది చూడండి. ఇవన్నీ కూడా మనకి S to double X L sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే నావీ బ్లూ కలర్ చాలా బాగుంది. ఇది మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ లో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఫ్లోరల్ ఇచ్చారు, చాలా బాగుంది. సాటిన్ లో మనకి ఇది మొత్తం కూడా ఇదైతే ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది చాలా బాగుంది. మొత్తం చూడండి, ఇక్కడ మనకి బంచ్ ఫ్లోరల్ బంచ్ ఇచ్చారు, చాలా బాగుంది. బీడ్ వర్క్ ఇచ్చారు, పర్ల్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుందండి. ఇది మనకి కాటన్ లో లెనిన్ కాటన్ లో ఫార్మల్ షర్ట్ వచ్చింది. బ్లాక్ ప్లెయిన్ సాటిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది చాలా బాగుంది. సాటిన్ ఫ్యాబ్రిక్ లో ఫార్మల్ షర్ట్ ఇచ్చారు, చాలా బాగుంది. S to double X L sizes వరకు మన దగ్గర ఫార్మల్ వేర్ అవైలబుల్ ఉన్నాయండి. Three piece sets, formal wear, jeans, leggings, Anupama tops, long frocks, crop tops, shararas అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఒక లాంగ్ టాప్స్ అండి, ఇవన్నీ కూడా long frocks, long tops western wear లో నీ లెంత్ వరకు వచ్చేస్తాయి. దియా బ్రాండ్ లో వస్తుంది మనకి. ఈ యొక్క పార్ట్ మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ తో ఫిల్ చేశారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రష్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇన్నర్ ఖచ్చితంగా వస్తుందండి, ఇన్నర్ అనేది ఉంటుంది.
ఈ కలర్ అయితే చాలా బాగుంది, రేడియం కలర్. యోక్ పార్ట్ దగ్గర మనకి నాట్స్ ఇచ్చారు. స్లీవ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి. జీన్స్ జీన్స్ పైన అయినా లెగిన్ పైన అయినా వేర్ చేయొచ్చు, చాలా బాగుంది. కానీ కస్టమర్స్ చూడుకో. నెక్స్ట్ dress మనకి లాంగ్ కోట్ లో వస్తుందండి. ఇది మొత్తం మనకి ఇక్కడ స్మోకింగ్ ఇచ్చారు, స్ట్రెచబుల్ అవుతుంది. ఇన్నర్ లైనింగ్ వస్తుంది.
త్రీ పీసెస్ సైజ్
సింగిల్ ఫ్రాక్ కూడా ఇది వేర్ చేయొచ్చండి.
అది పర్పుల్ అంటే పర్పుల్లా
జీన్స్ ఫ్రాక్ అండి ఇది, కాటన్ జీన్స్, చాలా బాగుంది. మిడిల్లో మనకి బెల్ట్ ఇచ్చారు, కింద మనకి ఫ్రిల్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంది.
త్రీ వన్ ఎయిట్ జీరో అండి డిస్కౌంట్.
ఇది సాఫ్ట్ డెనిమ్ ఫ్యాబ్రిక్. ఇది ఫోల్డబుల్ హ్యాండ్స్ ఇచ్చారు, చాలా బాగుంది. బ్లాక్ లో మనకి క్రష్ ఫ్యాబ్రిక్ లో వచ్చిందండి, చాలా బాగుంది. స్ట్రెచబుల్ ఉంటుంది ఇది మనకి. లెనిన్ కాటన్ లో మనకి చాలా బాగుంది ట్యూనిక్.
అలా దాని పక్కన పింక్ ఉంది కదా, అంటే ఒకటే టైప్ కాకుండా
ఇది ట్యూనిక్స్ అన్ని కూడా మంచి కలెక్షన్ ఉన్నాయండి. వెస్ట్ దగ్గర మనకి ఎలాస్టిక్ ఇస్తారు, కంఫర్ట్ ఉంటుంది. ఫ్రంట్ నాట్స్ ఇచ్చారు. ఈ యొక్క పార్ట్ మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చింది, చాలా బాగుందండి ట్యూనిక్. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. ఇలాంటి కలెక్షన్స్ దియా బ్రాండ్ లో మనకి వెస్ట్రన్ టాప్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇటాలియన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇన్నర్ ఉంటుంది మనకి, కంపల్సరీ ఇన్నర్ లైనింగ్ అనేది వస్తుంది. ప్రతి ఒక్క టాప్ కి కూడా, వెస్ట్రన్ టాప్ కి మనకి లోపల ఇన్నర్ వచ్చేస్తుంది. క్రష్డ్ మెటీరియల్ వచ్చింది, ఇది చాలా బాగుంది.
ఈ యోక్ పార్ట్ దగ్గర అయితే చాలా బాగా ఇచ్చారు. సాటిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది ఇది. ఇవి మొత్తం కూడా మనకి వెస్టర్న్ వేర్ మొత్తం కూడా జోలా దియాలోనే ఉంటాయండి. చూడండి, ఇన్నర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది మనకి. ఫ్యాబ్రిక్ సాటిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇవి స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర సిక్స్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి. యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చింది. బ్లాక్ టాప్ అయితే ఆసమ్ ఉందండి, చాలా బాగుంది. యోక్ పార్ట్ చూడండి ఎంత స్టైలిష్ గా ఇచ్చారో మనకి. కట్ వర్క్ తో మనకి కాలర్ కి ఇచ్చారు, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి క్రష్ ఫ్యాబ్రిక్, జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయండి. వెస్టర్న్ వాటిల్లో మనకి S to double X L sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. జోలా దియా బ్రాండ్ లోనే ఉన్నాయి వెస్టర్న్ మనకి. ఒకసారి మహేశ్వరి ఫ్యాషన్స్ ని విజిట్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ ఇంకా అవైలబుల్ ఉంటాయండి. Thank you.